పోటీ ప్రపంచంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే చదువు ఒక్కటే సరిపోదు. అందుకే చదువుతో పాటు ఇతర వ్యాపకాలపైన పిల్లలు దృష్టి పెడుతున్నారు. తైక్వాండో నేర్చుకుంటే విద్య, ఉద్యోగ అవకాశాల్లో రాణించవచ్చనే నమ్మకంతో చిన్నారులు ఆసక్తి చూపుతున్నారు. వేసవి సెలవుల్ని సద్వినియోగం చేసుకుంటూ శిక్షణ తీసుకుంటున్నారు.
వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగుకు చెందిన విద్యార్థులు శ్రీనివాస డిగ్రీ కళాశాల ఆవరణలో మాస్టర్ రంగస్వామి ఆధ్వర్యంలో తైక్వాండోలో శిక్షణ పొందుతున్నారు. రాష్ట్రంలో ఎక్కడ పోటీలు జరిగినా పాల్గొని పతకాలు సాధిస్తున్నారు. గతేడాది ఫిబ్రవరి ఇరవై ఆరున పోరుమామిళ్లలో జరిగిన తైక్వాండో పోటీల్లో జమ్మలమడుగు నుంచి పదిహేడు మంది పోటీలో పాల్గొనగా పదహారు మంది పతకాలు సాధించి మూడో స్థానంలో నిలిచారు. గతేడాది ఆగస్టు పదమూడవ తేదీ జమ్మలమడుగులో జిల్లా స్థాయి పోటీలు జరగా అందులో ముప్పై ఐదు మంది పాల్గొంటే ముప్పై మూడు మంది విద్యార్థులు పతకాలు సాధించి రెండో స్థానం కైవసం చేసుకున్నారు. బాలురతో సమానంగా బాలికలు తైక్వాండోలో శిక్షణ తీసుకుంటూ పతకాలు సాధిస్తున్నారు. తైక్వాండో ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుంటామని విద్యార్థులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
నేను సిక్స్త్ క్లాస్ నుంచి వస్తున్నాను. ఇప్పుడు నేను నైన్త్ క్లాస్. మా మమ్మీ టైలర్. నాకు టైక్వాండో నేర్చుకోవాలంటే చాలా ఇష్టం. నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది ఈ గేమ్ పైన. నేను డిస్టిక్ లెవెల్లో ఆడాను అండ్ స్టేట్ కూడా సెలెక్షన్ అయ్యి స్టేట్లో కూడా ఆడాను. నా టార్గెట్ ఐఏఎస్.
నేను సెవెంత్ క్లాస్ నుంచి వస్తున్నాను. ప్రజెంట్ నేను నైన్త్కి వెళ్తాను. టోర్నమెంట్లో కూడా బాగా ఆడి గోల్డ్ మెడల్ కూడా గెలుచుకున్నాను. నాకు ఇలా గెలుచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. మా అమ్మ వాళ్ళు కూడా నన్ను మెచ్చుకుంటున్నారు.
ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాను. నేను మన జమ్మలమడుగులోని ఇక్కడ డిస్టిక్ లెవెల్లో ఆడాను. ఎల్లో బె నేను ప్రస్తుతం ఎల్లో బెల్ట్ ఉన్నాను. నేను బ్లాక్ బెల్ట్ కొట్టాలనేది నా ఆశయం. నేను పోలీస్ అవ్వాలని నా జీవిత లక్ష్యం.
వివిధ రకాల నైపుణ్య శిక్షణల్లో తైక్వాండో ఒకటి. దీన్ని వేసవికాలంలో పిల్లలకు ఎంతో ఒక రక్షణగా, అంటే సెల్ఫ్ డిఫెన్స్లో ప్రొటెక్షన్లో భాగంగా ఈ తైక్వాండోను మన జమ్మలమడుగు శ్రీనివాస డిగ్రీ కాలేజీలోని రంగ రంగస్వామి సార్ పిల్లలకు ఎంతో చాకచక్యంగా నేర్పిస్తూ పిల్లలకు చాలా బాగా నేర్పిస్తున్నారు. పిల్లలు నేర్చుకుంటూ చాలా బాగా పర్ఫార్మెన్స్ చేయడం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.